హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. భోంచేసారా ఫ్రెండ్స్? ఈరోజు ఏంటో తెలుసా ఫ్రెండ్స్? Father's day. అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే ఫ్రెండ్స్. అయితే ఫాదర్స్ డే కదా, మేము బాగా చేసుకునేవాళ్ళం చెన్నైలో ఫాదర్స్ డేకి. మా టీనా పెద్ద కేక్ పంపించేది ఫారెన్ నుంచి. ఫాదర్స్ డే వస్తుందంటేనే ఎన్ని ఐటమ్స్ పంపించేసేదో మాకు అసలు. చాలా మిస్ చేస్తాం ఫాదర్స్ డే, మదర్స్ డే అని తలంచుకున్నామంటే కనుక ఈ ఫీస్ట్లన్నీ కూడా చాలా బాధ ఉంటుంది. వాళ్ళు ఉన్నప్పుడు బాగుండేది, ఇప్పుడు ఎందుకులే, అయిపోయింది అయిపోయింది. మీరున్నారుగా నాకు ఫ్రెండ్స్, ఓకేనా? అంకుల్ గణేష్, డాడీకి హ్యాపీ ఫాదర్స్ డే చెప్పావా? Uncle happy Father's Day uncle. మా అంకుల్ మాకు చాలా ఇష్టం, మా ఆంటీ కూడా. ఫ్రెండ్స్, ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా మీ అందరికీ ఒక విషయం చెప్తున్నా. ఏంటంటే, మనకి పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మనకి ఆ విలువ అంటే ఏంటో తెలియదు. ఇప్పుడు మా అమ్మ, ఇప్పుడు నేను చూడండి ఎంత బాధపడుతున్నాను. ఆ రోజుల్లో ఎంత హ్యాపీగానో మేము ఫాదర్స్ డే, మదర్స్ డేలు బాగా చేసుకునేవాళ్ళం, హ్యాపీగా ఉండేవాళ్ళం అని. మనకి పెద్ద తలకాయ లేకపోతే ఎదు తలకాయ పెట్టుకోమని పెద్దవాళ్ళు ఊరికనే చెప్పలేదు. పెద్దవాళ్ళని మనం బాగా చూసుకోవాలా ఫ్రెండ్స్. ఫాదర్స్ డే సందర్భంగా నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మనము ఒకప్పటికి ముసలోళ్ళం అవుతాం. ముసలి వాళ్ళని పెద్దవాళ్ళని గౌరవించాలి. వాళ్ళకు ఒక ముద్ద పెట్టాలి. ఏం అడగరు కదా, ఒక ముద్దే కదా. మనము మనకు ఉండిన దాంట్లోనే మన తల్లిదండ్రులు అవని, అత్తమామలు అవని, ఎవరైనా ముసలి వాళ్ళు అయిపోతే కనుక వాళ్ళని చేదరించుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇదేంటంటే తెలుసా, మా మేనగోళ్ళు నాకు ఫుడ్ పంపించింది. మటన్ కర్రీ, బిర్యానీ, పెరుగు పచ్చడి. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్పింది మీకు నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా friends? Bye. Like and share, subscriber, bell కొట్టండి ఫ్రెండ్స్. బాయ్.